ఫ్రెండ్స్తో గ్రౌండ్కి వచ్చా, ఒక చిన్న క్వశ్చన్ అడుగుదాము. బామరిది ఇది పట్టుకో.
చెప్పరా.
మనకు రీసెంట్గా ఇప్పుడు తుఫాన్ నడుస్తుంది కదా, సో ఆ తుఫాన్కి సంబంధించి, సో ఆ తుఫాన్ పేరేంటి?
తుఫాన్ పేరు వచ్చేసి మొంథా తుఫాన్.
ఓకే
దాని మీనింగ్ వచ్చేసి సువాసనలు వెదజల్లే ఫ్లవర్ లాంటిది.
ఓకే ఓకే ఇంత రీసెంట్గా అంతకుముందు మనకు మా వైజాగ్లో హుద్హుద్ తుఫాన్ కూడా వచ్చింది కదా, సో ఆ- ఆ తుఫాన్కి నేమ్ ఎవరు ఇచ్చారు?
ఆ తుఫాను ఒమన్ ఇచ్చింది దానికి.
ఓకే
దీనికి మొంథా తుఫాన్కి వచ్చేసి థాయిలాండ్ ఇచ్చింది.
ఓకే, సో థాయిలాండ్ ఎలా ఇచ్చింది? సో దానికి నేమ్ ఎలా డిసైడ్ చేస్తారు?
ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది డబ్ల్యూఎంఓ అని, అందులో థర్టీన్ కంట్రీస్ ఉంటాయి.
డబ్ల్యూఎంఓ అంటే వరల్డ్ మెట్రాలజికల్ ఆర్గనైజేషన్, అదేనా?
యా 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 ఎగ్జాక్ట్లీ అదే.
ఓకే, సో టోటల్గా మనకు ఈ థర్టీన్ కంట్రీస్ ఉంటాయి కదా, ఆ థర్టీన్ కంట్రీస్ వచ్చేసరికి ఇండియా, మయన్మార్, బంగ్లాదేశ్, తర్వాత థాయిలాండ్, యుఏఈ, శ్రీలంక, మాల్దీవ్స్, తర్వాత Pakistan, Oman, Kuwait, Qatar, Saudi Arabia, Iran. So ఈ థర్టీన్ కంట్రీస్. ఈ